Welcome to T18NEWS, మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ అందరితో మర్యాదగా ప్రవర్తించాలి. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ వెల్లడి. పోలింగ్ విధులను కట్టుదిట్టంగా నిర్వహించాలి. కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలతో బందోబస్తు ఏర్పాటు. Ramagundam police commissioner M Srinivas. నూతనంగా ఎన్నికైన కార్యవర్గమంతా సంఘం అభివృద్ధి కోసం పనిచేస్తాం. గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పార్లమెంటు ఎన్నికల పోలింగ్ రోజు సామాజిక సేవ స్వచ్ఛంద ప్రాతిపదికన ఎన్సీసీ క్యాడెట్లను ఎన్నికల విధులకు వినియోగించుకోవడం జరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. సిపి ఎన్నికల విధులకు హాజరైన 90 మంది ఎన్సీసీ క్యాడెట్లకు చేయవలసిన విధులు, చేయకూడని పనుల గురించి వారికి సూచనలు చేయడం జరిగింది. పోలింగ్ బూత్లలోకి వెళ్లకూడదు అని, ఓటర్లను క్యూ పద్ధతిలో ఉండేలా చూడాలని, అక్కడ విధుల్లో ఉన్న పోలింగ్ సిబ్బందికి సహాయంగా ఉండాలని, క్రమశిక్షణతో ఉంటూ అందరితో మర్యాదగా ప్రవర్తించాలని సూచించారు. ముసలి వాళ్లకు, వికలాంగులు ఎవరైనా ఓటు వేయడానికి వచ్చినప్పుడు బూత్లోకి వెళ్లే వరకు వారికి సహాయం అందించాలని తెలిపారు. వీరికి శాంతి భద్రతల పనులు అప్పగించబోమని, కేవలం ఓటరు సహాయం కోసం మాత్రమే వినియోగిస్తామన్నారు. ఈ సమావేశంలో additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, AR ACP Surendra, CCRB inspector B Swamy, RI K Madhu పాల్గొన్నారు.
Right. I think I have here data about next MVR degree college చేయాలి. కానిస్టేబుల్ ఉంటాడు, ఆ హోమ్ గార్డ్ కూడా ఉంటారు. అప్పుడు మీరేం చేయాలంటే అక్కడ వాళ్ళకు సపోర్టివ్గా ఉండాలి. Leader for camp, some camp. I was leader for some camp. ఆ యానివర్సరీ క్యాంప్ వెళ్తాం కదా, సమ్ క్యాంప్, ఫారెస్ట్ క్యాంప్ కానీ అట్లా అని, లేకపోతే ఒక సేవా కార్య పోలీస్ ఆఫీసర్ అనుకున్నారు చూస్తాను. ఆయన అన్నంటే ఈరోజు కమిషనర్ ఆయన. Okay, IPS officer, commissioner. I already wish you only one అంతవరకు వెళ్ళాలి, డోర్ లోపలికి వెళ్ళాలి. ఓకే, సో మీకు ఇప్పుడు అందరికీ డీటెయిల్గా మన అర్జున్ గారు చెప్పారు. చెప్పారా?
వస్తున్నారంటే జరుగుతుంది. మీరంతా చాలా టోటల్ పోలీస్ కంట్రోల్లో ఉంది. మీరు అలా చేస్తే మాత్రం మీ మీద కేసులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు లైన్లో నిలబడండి. లేదు ఒకరు తొందరగా నేను పోవాలని చెప్పి వాళ్ళ లైన్లో వచ్చి ముందర, మన ఇండియాలో అంతే కదా, వెనుకున్న వాడు వచ్చి ముందరకి తెలిసి నిలబడతాం, అట్లాంటివి చేయండి. వాడు ఎంత ఇదైనా సరే, వాడు ఎంత లావు, అడ్డం పొడుగు ఉన్నా కానీ, ఎంత అన్ని షో ఆఫ్ చేసుకొచ్చినా కానీ లైన్ మన లైన్. రీసెంట్గా చాలా మంది మన సెలబ్రిటీస్ కానీ వాళ్ళందరూ కానీ చూశారు. వాళ్ళు కూడా సెలబ్రిటీస్ అయినా కానీ వాళ్ళ కోసం 1000 మంది 1,00,000 మంది బయట వచ్చి వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఇది రూల్ అంతే. Rule is rule, law is equal for everyone. So వాళ్ళు కూడా ఎండలో లైన్లో నిలబడి క్యూ ప్రకారంగా వచ్చి క్యూలో వచ్చి ఓటేసి వాళ్ళ పార్టీకి వాళ్ళు వెళ్ళారు. Everyone is a common man. You may be having your own glamour, you may be having your own power, but before the law you are a common man. You are equal to as good as anyone in the country. Okay, ఇండియాలో ఎవరికి అందరికీ కామన్ లా. ఓకే, అందుకనే ఎవరిని మొదలు చేయకూడదు. రీసెంట్గా అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక హైదరాబాద్ దానికి సిపి గారు నన్నే ఆపుతావా ఏంటి నువ్వు సిపి అని అనలేదు. ఏమన్నాడు? శభాష్, వెరీ గుడ్ అని చెప్పేసి నీ డ్యూటీ బాగా ఖచ్చితంగా చేసావు నువ్వు అని చెప్పేసి రివార్డ్ ఇచ్చారు. సో అది ఏ పోస్ట్ ఉన్న అమ్మాయి కానిస్టేబుల్ పోస్ట్ యంగ్ మొన్ననే డిపార్ట్మెంట్లోకి వచ్చింది. సార్ ఏంటి అప్పటికి 25 సంవత్సరాలు డిపార్ట్మెంట్ ఉన్నాడు, ఐపీఎస్ ఆఫీసర్, ఐజీ ర్యాంక్లో ఉన్నాడు, నా ర్యాంక్లో ఉన్నాడు, ఆయన ఐజీ ర్యాంక్ నా ర్యాంక్లో ఉన్నాడు. ఆయన అది కాక పైగా commissioner of entire commissionerate, commissioner top ఇక ఆయన ఆర్డర్ అది ఇక అది ఎగ్జిక్యూట్ చేయాల్సింది అంతే. అట్లాంటి కానీ ఆ రూల్ అది కమిషనర్ అయినా రేపు సీఎం వచ్చినా సార్ సెల్ ఫోన్ ఆయన పక్కన పెడతాను, సార్ నమస్కారం సార్, సెల్యూట్ చేస్తా, సెల్ ఫోన్ ఆయన పక్కన పెడతాను. That is the duty. Okay, అంత ఖచ్చితంగా డ్యూటీ చేయాలి, అంత ఫర్మ్గా డ్యూటీ చేయాలి, అంత పొలైట్గా ఉండాలి. Be polite, be firm, this the slogan, right? Will do all okay, అలా చేస్తారు కదా. ఓకే, రేపొద్దున మీరు అందరూ ఆల్రెడీ యూనిఫామ్ వేసుకున్నారు, యూనిఫామ్ సర్వీసెస్ దాని ఎట్లా ఉంటుంది, కాలేజ్ కొద్దిగా అవగాహన ఉంది. రేపు అందరూ మీరు కాలేజీలో కానీ కాలేజ్ అయిన తర్వాత కానీ I already wish ఎవరైతే ఆల్రెడీ ఎన్సీసీలో జాయిన్ అవుతారో డెఫినెట్గా వాళ్ళకి యూనిఫామ్ సర్వీస్ రావాలని ఉండదు, అవునా? మీకు అందరికీ ఉందా? ఎస్. రీసెంట్గా కూడా చాలా మంది మార్చ్ పాస్ట్ వస్తుందా? మార్చ్ పాస్ట్ డ్రమ్ ఎవరు కొడతారు ఇక్కడ మీ దాంట్లో? ఎవరు లేరా? అసలు డ్రమ్మే లేదా? మీకు మార్చ్ పాస్ట్ జరగదా? మరి డ్రమ్ ఎవరు కొడతారు? మార్చ్ పాస్ట్ ఎప్పుడు Dumping.
Lok Sabha ఎన్నికల పోలింగ్ విధులను సిబ్బంది కట్టుదిట్టంగా నిర్వహించాలని కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్ సూచించారు. ఆదివారం రామగిరి మండలంలోని మంథని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల, రామగుండంలోని ఎన్టీపీసీ టీటీఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి పరిశీలించారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలలో పోలింగ్ సిబ్బందికి పోలింగ్ సామాగ్రి పంపిణీ చేసే సమయంలో అప్రమత్తంగా ఉండాలని, ర్యాండమైజేషన్ ద్వారా పోలింగ్ కేంద్రాలకు కేటాయించిన ఈవీఎం యంత్రాలను సదరు పోలింగ్ కేంద్రాల సిబ్బందికి అప్పజెప్పాలని, రిజర్వ్ ఈవీఎం యంత్రాలు, రిజర్వ్ పోలింగ్ సామాగ్రి సెక్టార్ అధికారుల వద్ద భద్రంగా ఉంచాలని, సెక్టార్ అధికారులు పోలింగ్ సిబ్బంది ఎన్నికల నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి మీడియాతో మాట్లాడుతూ రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్లో డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో పోలింగ్ సిబ్బందికి పోలింగ్ సామాగ్రి అందజేసే కార్యక్రమాన్ని పరిశీలించడం జరిగిందని, రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉన్న 260 పోలింగ్ కేంద్రాల్లో సజావుగా పోలింగ్ జరిగేందుకు సహాయ రిటర్నింగ్ అధికారి ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న 1850 పోలింగ్ కేంద్రాల వద్ద మే 13న పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి పోలింగ్ నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశామని, వేసవి దృష్టిలో ఉంచుకొని ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ప్రజలకు అవసరమైన చల్లని నీరు, క్యూలైన్ల వద్ద టెంట్, ఇతర సౌకర్యాలు కల్పించామని అన్నారు. జిల్లాలోని పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద అదనపు బలగాలను మోహరించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట సహాయ రిటర్నింగ్ అధికారులు జి అరుణశ్రీ, హనుమానాయక్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సాయంత్రం రిపోర్ట్ ఎండ్ ఆఫ్ పోల్ రిపోర్ట్ ఫైనల్ విన్నారా? ఫైనల్ రిపోర్ట్ దాంట్లో క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోతారు మేల్ ఫీమేల్. అప్పటి వరకు నాకు అవసరం లేదు, టెన్షన్ పడకండి, ఏం చేయకండి. ఓకే, ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఏ మాట చెప్పమన్నాను నేను? ప్రిసైడింగ్ ఆఫీసర్కి రెండు జాగ్రత్తలు పెట్టమని చెప్పాను. ఏం చెప్పాను? మళ్ళీ రాత్రి రప్పించే పని వస్తుంది మిమ్మల్ని కూడా వాళ్ళని కూడా. ఫస్ట్ మూడోది ఏంటి? ఈ మషిన్ తీసుకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా బండ్లు ఉంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు కూర్చోవాలి, పోలీసు ఉన్నప్పుడు మీరు వెళ్ళాలి. బండి మీద తిప్పకూడదు. క్లియర్ కదా? మీ సలహాలు సూచనలు ఏమైనా ఉన్నాయా? మీకు సరిపోయినంత దొరికాయా? బ్యాచ్ చూసుకున్నారా? ఏ బ్యాచ్ అనేది ఈసారి ఆర్పీలు కూడా ఇస్తారు మీకు. పోయిన ఎలక్షన్ మీ సజెషన్స్ ఏమైనా ఉన్నాయా లాస్ట్ టైం నుంచి? లాస్ట్ టైం ఎక్కడ పని చేశారు? భూపాల్. ఏ పోస్ట్ ఏది? ఏ పోస్ట్? ప్రమోషన్ అయినా 182 ఇక్కడ రాసుకుంటారు. వాళ్ళు చెప్పింది ఇక్కడ రాస్తారు, ఇక్కడ రాస్తారు, అంతే. ఇక్కడ రాస్తారు, ఇక్కడ రాస్తారు. ఈ నంబర్ ఒకటి మీరు పంపించండి. పర్సంటేజ్ కూడా మీరు క్యాలిక్యులేట్ చేయకండి. మీరు బండ్లు తిరుగుతుంటారండి, మీకు అది పని ఉంటుంది, ఎండలో ఉంటారు, మీకు పని తగ్గించడానికి చేసింది. ఇది ఒక ఫోటో తీసుకొని గ్రూప్లో వేస్తాను, మీకు అంత మీ పని పూర్తి. అర్థమైందా? అది చేసిన తర్వాత అక్కడ ఈ ఇదంతా ఎండ్ అయిన తర్వాత ఇదంతా బండ్లు.
अरेंजमेंट आने साहब के फिर कलेक्टर साहब फिर क्या समझे फिर।
సార్, మీ మీ టేబుల్ వద్ద పోలీస్ స్టేషన్ నంబర్ వైజ్ క్రాసింగ్ చేయండి సార్. చేసేసి ఆ సెక్టర్ ఆఫీసర్లకు హ్యాండ్ ఓవర్ చేయండి.
రిపోర్ట్ చేయండి. దయచేసి ఎలక్షన్ సిబ్బంది
విజిట్ చేసి ఇంకా టోటల్ గా క్లియరెన్స్ అయిపోయిందా లేదా ఒకసారి చూడండి సార్. Master trainees.
ఏమన్నా సజెషన్స్ ఉన్నా కానీ సెక్టర్ ఆఫీసర్ చెప్పండి.
అదర్వైజ్ మీ DO గారు కానీ మీ ఎంఈఓ గారు కానీ కాల్ వెళ్తుంది.
మీకు ఏమైనా బయట అనిపించినా సెక్టర్ ఆఫీసర్ గారు చెప్పండి, మేము అంతా మానిటర్ చేస్తాం, చూసుకుంటాం. లేకపోతే కెమెరా వైపు చూపించి ఇలా చూపించండి, నేను చూస్తాను మళ్ళీ. సరేనా? రైట్, బెస్ట్.
తాటిపల్లి లక్ష్మీనారాయణ గారు.
సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు Ramagundam assembly segment Peddapalli parliamentary constituency లోపల రిసెప్షన్ సెంటర్లో, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనం చేసిన ఏర్పాట్లన్నీ చూడడం జరుగుతుంది. రేపు సజావుగా ఎన్నికలు పూర్తిగా ప్రశాంతంగా భద్రతతో చేయడానికి పూర్తి సిబ్బంది తయారై ఉంది. ఈ సెగ్మెంట్లో 260 పోలింగ్ కేంద్రాలు ఉండగా మొత్తం పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో 1500 పైన పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. పూర్తిగా పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకి అవసరం ఉన్న సౌకర్యాలు, అధికారులకు అవసరం ఉన్న సౌకర్యాలు సెక్యూరిటీతో సహా అందించడం జరిగింది. ఇక్కడ ఆఖరి అడుగులో మా ఓటర్లందరికీ ఒక విజ్ఞప్తి, దయచేసి రేపు అందరూ వచ్చి వాళ్ళ అమూల్యమైన ఓటుని అందించాలనేది, అక్కడ అన్ని సౌకర్యాలు ముందుగానే అందించి ఉన్నామనేది, ఎండను కూడా మేము దృష్టిలో పెట్టుకొని అందించామనేది కూడా గ్రహించండి. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్గా, రిటర్నింగ్ ఆఫీసర్గా నా విజ్ఞప్తి, అందరూ వాళ్ళకి ఇంత కష్టపడి మన పెద్దలు మనకి ఇచ్చిన ఓటింగ్ హక్కుని తేలిగ్గా తీసుకోకుండా ఖచ్చితంగా వాళ్ళు ఓటు వేయడానికి రేపు రావాలని నా విజ్ఞప్తితో మేము కూడా పూర్తిగా తయారై ఉన్నామనేది కూడా నా సందేశాన్ని అందిస్తున్నాను. ధన్యవాదాలు.
రామగుండం కమిషనరేట్ పరిధిలోని 2 జిల్లాల్లో రేపు జరుగుతున్న పోలింగ్ సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు రామగుండం పోలీస్ కమిషనర్ తెలిపారు. భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రామగుండం కమిషనరేట్ పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలో ఉన్న 6 డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుంచి సెక్టార్ అధికారులు, పోలీస్ రూట్ మొబైల్ అధికారులు, ఆర్మ్డ్ అధికారులతో పోలింగ్ అధికారులను, పోలింగ్ పరికరాలను, పోలింగ్ లొకేషన్లను పటిష్టమైన భద్రతతో తీసుకువెళ్లడం జరుగుతుందని తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో మంథని నియోజకవర్గం జేఎన్టీయూ ఇంజనీరింగ్ మంథని, పన్నూరు, రామగిరి మండలం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను, మంచిర్యాల జిల్లాలోని మంచిర్యాల నియోజకవర్గం ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, మంచిర్యాల బెల్లంపల్లి నియోజకవర్గం జెడ్పీఎస్ఎస్ బజార్ ఏరియా బెల్లంపల్లిలోని పోలింగ్ పరికరాల డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను Ramagundam police commissioner M Srinivas సందర్శించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులకు, సిబ్బందికి పోలింగ్ బందోబస్తు భద్రతపై అధికారులకు పలు సూచనలు చేశారు. రామగుండం కమిషనరేట్ పరిధిలో పార్లమెంటు ఎన్నికల పోలింగుకు పటిష్టమైన భద్రత, బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఇందులో భాగంగా 832 సివిల్ ఫోర్స్, 384 వింగ్స్ ఫోర్స్, 300 హోంగార్డ్స్, 300 శిక్షణ కానిస్టేబుల్స్, 700 ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన హోంగార్డ్స్, 91 SCCL and PC, 64 special party సిబ్బంది, 12 సిటీసీ వరంగల్, 90 ఎన్సీసీ క్యాడెట్స్, 443 5 కంపెనీల కేంద్ర బలగాలు, మొత్తం 3300 మంది పోలింగ్ బందోబస్తుకు వినియోగించడం జరుగుతుందని తెలిపారు.
పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల ప్రవర్తన నియమావళి, నియమ నిబంధనలు ఉల్లంఘించి ఎన్నికల ప్రక్రియకు భంగం కలిగించిన, అల్లర్లకు, గొడవలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిపి హెచ్చరించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గమంతా సంఘం అభివృద్ధి కోసం పనిచేస్తామని గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కంకణాల ముకుందారెడ్డి, అధ్యక్షులు ఈద జగన్మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ముమ్మెంతల దేవేందర్ రెడ్డి తెలిపారు. గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మేరకు రెడ్డి సంఘం భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ మిగతా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. గౌరవ అధ్యక్షులుగా చింతల రాజిరెడ్డి, కోశాధికారిగా చందుపట్ల తిరుపతి రెడ్డి, ప్రధాన సలహాదారులుగా పెండ్రే నారాయణరెడ్డి, ఉపాధ్యక్షులుగా ఊర సమ్మిరెడ్డి, చల్ల రవీందర్ రెడ్డి, రామిడి శ్రీనివాసరెడ్డి, కరివేద సత్యనారాయణ, చింతిరెడ్డి సంతోషారెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా చిర్ర సంజీవ్ రెడ్డితో పాటు మరికొంతమందిని ఆయా పదవులకు ఎన్నుకున్నామని తెలిపారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గం పాత కార్యవర్గాన్ని కలుపుకొని పోతూ వారి సలహాలను తీసుకుంటూ సేవా కార్యక్రమాలను చేపడుతూ సంఘం సభ్యుల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు, కుల బాంధవులు పాల్గొన్నారు.
మరియు గౌరవ సలహాదారులుగా శ్రీ పిన్నింటి శ్రీనివాసరెడ్డి గారిని మరియు పెల్లు నారాయణ రెడ్డి గారిని, సంఘం యొక్క నూతన అధ్యక్షులుగా ఈద జగన్మోహన్ రెడ్డి గారిని, జనరల్ సెక్రటరీగా ఉమ్మెంతల దేవేందర్ రెడ్డి గారిని, కోశాధికారిగా శ్రీ చందుపట్ల తిరుపతి రెడ్డి గారిని మరియు వర్కింగ్ ప్రెసిడెంట్గా అనగా నేను శ్రీ కంకణాల ముకుందారెడ్డి గారిని సభ్యుల సమక్షంలో అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఈరోజు కొత్త సభ్యులు రెడ్డి బాంధవులందరూ కలిసి ప్రమాణ స్వీకారం చేయించినారు. మేము ఇదివరకు ఎన్నో సేవా కార్యక్రమాలు మా ద్వారా జరిపి ఉన్నాము. అలాగే వివిధ కులస్తులకు, సమాజంలో అణగారిన వారికి, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వారికి ఆరోగ్యపరంగా ఎన్నో విషయాలలో సహాయపడుతూ ముందు ముందు కూడా ఇలాగే సహాయపడుతూ ఉంటామని మీకు తెలియజేస్తూ నమస్కారాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం.
ఎవరి దగ్గర రాములు?
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కొత్తగా రెడ్డి సంఘ భవన్లో కొత్తగా ఏర్పడిన అధ్యక్ష ప్రధాన ఎన్నుకోవడం జరిగింది.
నేను ఒక
రెడ్డి భవన్, గోదావరి రెడ్డి భవన్లో రెడ్డి సంక్షేమ సంఘం గత రాను ముందుకు తీసుకోవడానికి మా వంతుగా అధ్యక్ష కార్యదర్శులము పాత కమిటీని కలుపుకొని మరియు సమన్వయ కమిటీని కలుపుకొని ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి మేము అనేక విధాలుగా సహాయపడతామని ఈ రెడ్డి బాంధవులందరికీ పేరు పేరున తెలియజేస్తూ, అలాగే అందరూ రెడ్డి భవన్కు మన రెడ్డి బాంధవులకు అందరూ సహాయపడేలా అందరూ ముందుకు వచ్చి మాతోని తోడ్పడవలసిందిగా కోరుతున్నాం.
Good, very good.
మిత్రులకు తెలియజేయడం, రెడ్డి భవనంలో రేపు నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా చింతల రాజిరెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కంకణాల ముకుందరెడ్డి గారు, అధ్యక్షులుగా అనగా నేను జగన్మోహన్ రెడ్డి, కార్యదర్శి ఉమ్మెత్తల దేవేందర్ రెడ్డి, కోశాధికారిగా చందిపట్ల తిరుపతి రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగినది. గౌరవ సలహాదారులుగా, ముఖ్య సలహాదారులుగా పిన్నింటి శ్రీనివాసరెడ్డి, పెళ్లి నారాయణ రెడ్డి మరియు సహాయ కార్యదర్శులుగా అశోక్ రెడ్డి మరియు కోటరాజురెడ్డి గారు, మొత్తం 10 మంది, 10-15 మంది టీంతో ఎన్నుకోవడం జరిగింది.